హాయ్ అండి, నమస్తే. Welcome to chat and cook channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనందరం ఆనందంగా ఆరోగ్యంగా జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు హడావుడిగా వంట చేయవలసిన పని లేదండి. ఆయనకి లంచ్ బాక్స్ పెట్టట్లేదు. వాళ్ళకి ఈరోజు పార్టీ ఉంది, అందుకని ఆయన అక్కడే లంచ్ చేస్తున్నారు. నేను కూడా గృహప్రవేశంకి వెళ్ళవలసి ఉందండి, మాకు దగ్గరలోనేని. ఆయన లంచ్ అక్కడ అవుతుంది, నా లంచ్ ఇక్కడ అవుతుంది కాబట్టి ఇంకా వంట పని లేదు ఈరోజు. మార్నింగ్ ఆయన టిఫిన్ చేసేసి బయలుదేరుతున్నారండి. నిన్న ఆయన తీసిన ఈ పపాయ తొందరగా పండిపోయిందండి, చెట్లోనే పండిపోయింది. ఇంకా ఒక్క నైట్ ఉండేసరికి బాగా మెత్తగా అయిపోయిందండి. ఇంకా ఉంచితే పాడైపోతుందని ఇదిగోండి ఉదయానికే ఇలా కట్ చేసేస్తున్నాను. మా పప్పాయలు సైజు పెద్దగానుంటాయి, ఇంకా చాలా స్వీట్గా ఉంటాయండి, చాలా తీయగా ఉంటాయి. అందులో పంచదార మిక్స్ చేసినంత తీయగా ఉంటాయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి చెట్ల పళ్ళు లేకపోతే ఆయన మార్కెట్ నుండి తీసుకొస్తుంటారండి. కానీ అవి హైబ్రిడ్ పళ్ళు కాబట్టి అంత స్వీట్నెస్ అనిపించదండి. అవి టేస్ట్ కూడా వేరేగా ఉంటుంది, దీని టేస్ట్ వేరే, ఆ టేస్ట్ వేరే. ఇవి నాటు పళ్ళు కదా, బాగుంటాయండి తినడానికి. మొదటి నుండి పిల్లలు ఈ పళ్ళు తినడం అలవాటు అయిపోయారు కాబట్టి వాళ్ళకి ఆ హైబ్రిడ్ పళ్ళు ఇచ్చేసరికి వాళ్ళు తినడానికి ఇష్టపడట్లేదండి. నాకు అంతేనండి, ఎందుకో ఈ పండు తిన్నంత ఇష్టంగా ఆ పండు తినలేకపోతున్నాను. ఇందులో ఈ గింజలు ఉన్నాయి కదండి, ఇవే విత్తనాలు. ఇవి మనం పెరట్లో పడేస్తే చాలు, వర్షాలు పడేటప్పుడు చక్కగా మొక్కలు లెగిసిపోతుంటాయండి. దగ్గర దగ్గర ఒకే ప్లేస్లో చాలా మొక్కలు వచ్చేస్తాయండి. నేను కొన్ని మొక్కల నుంచి కొన్ని మొక్కలు తీసేస్తుంటాను. పెద్ద చెట్టు ఉందంటే దాని పక్కన ఒక రెండు మూడు చిన్న చెట్లు అయితే ఉంచుకుంటానండి. చిన్న చిన్న మొక్కలు లాంటివి ఉంచుతుంటాను. ఒకటి కాపు పూర్తి అయ్యేసరికి ఈలోగా ఈ చెట్లు కూడా పెరిగి పెద్దగా అయిపోతుంటాయి. కానీ నేను ప్రతిసారి ఏం చేస్తుంటామంటే, మాకు ఇది ఒక అలవాటు అయిపోయిందండి. ఒక చెట్ల పళ్ళు మాకుంటే ఇంకో చెట్ల పళ్ళు కాకుల కోసం ఉంచేస్తుంటామండి. అన్ని పళ్ళు మనమే తింటే ఎలాగా, కాకులు కూడా తినాలి కదా అని అంటారండి మా వారు. అందుకు కాకుల కోసం ఒకటి స్పెషల్గా ఒక చెట్టు ఉంటుందండి, మీకు ఆ చెట్టు కూడా చూపిస్తాను. వాటికి అలవాటు అయిపోయింది. ఆ చెట్ల పండు ఎర్రగా కనిపించిందంటే చాలు, వెళ్ళి చక్కగా తింటాయండి. అసలు వేస్ట్ చేయవు. నాకు నచ్చింది ఏంటంటే వేస్ట్ చేయవు, నీట్గా తింటాయి. ఆ గింజలన్నీ కింద పడేస్తాయి. ఆ గింజలే మళ్ళీ మొక్కలుగా తయారైపోతాయండి. అంటే ఇదంతా నేచర్ మనకి ఇచ్చే వరం అనుకోవాలండి. ఒక చెట్టులో ఒక పండు, ఆ పండులో ఇన్ని గింజలు, ఆ గింజలకి మళ్ళీ ఇన్ని మొక్కలు అవడం, అంతగా మనకి నేచర్ ఇస్తుంటే మనం కాకుల కోసం ఒక చెట్టుని విడిచిపెట్టలేమండి. అందుకే ఒక చెట్టుని కాకుల కోసం వదిలేస్తుంటాము.
వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయనకి స్నాక్స్ బాక్స్లో పెడతాను. ఆయన ఇప్పుడు తినరండి, టిఫిన్ చేసి కొంచెం మాల్ట్ తాగేసి వెళ్ళిపోతారు. మార్నింగ్ ఆయన లైట్గా తిని వెళ్ళిపోతుంటారండి. అందుకే మధ్యలో తినడానికని ఇలా స్నాక్స్ బాక్స్ పెడుతుంటాను. మళ్ళీ ఈవినింగ్కి వస్తారు కదా, లంచ్ బాక్స్ వేరేగా స్నాక్స్ బాక్స్ వేరేగా ఇలా పెడుతుంటానండి. ఇదిగోండి, ఇదే మా కాకుల కోసం ఉంచిన చెట్టు అండి. ఇందులో పళ్ళన్నీ కాకుల కోసమేనండి ఉంచేస్తాము, అవే తింటాయి. రెండు పళ్ళు చూడండి ఎర్రగా పండిపోయాయి. ఇంకా అవి చూడలేదేమో, చూస్తే మాత్రం వెంటనే తినేస్తాయండి. నాకు తెలిసి అది ఈరోజు అయిపోవచ్చు ఈ పళ్ళు. నా పనులు పూర్తి చేసి మళ్ళీ పెరట్లోకి వచ్చానండి. చూసేసరికి కాకులు తినేసాయండి. అదిగోండి స్టార్ట్ చేసే కాకులు ఇంకా కొంచెం ఇప్పుడే స్టార్ట్ చేసినట్టుగా ఉన్నాయి. ఇంకా ఈ రోజంతా దానికి ఇదే పనండి, తింటూనే ఉంటాయి. నేను చెప్పాను కదా తొందరగా తినేస్తాయని. నేను చూసిన వెంటనే వీడియో తీద్దాం అనిపించి మళ్ళీ వీడియో తీసి మీకు చూపిస్తున్నానండి. అంటే కాకులకు కూడాను అది అలవాటు అయిపోయింది, ఈ చెట్ల పళ్ళు మా కోసమే అని. వాటికి మాత్రం ఎవరు పెడతారండి? మనం డైరెక్ట్గా పెట్టలేకపోయినా మన చెట్లో పండే ఒక పండుని అది తిని తృప్తిగా ఆనందంగా వెళ్తుందంటే మనకి ఆనందమే కదండి. ఇక్కడ జామ పండు ఉంది, దొరికింది. ఈ జామ పళ్ళు కూడా కింద ఉండే పళ్ళు మావి, పైన ఉండే పళ్ళు చిలకలవండి. ఇలా మేము ఒక అండర్స్టాండింగ్కి వచ్చామండి. అయినా ప్రకృతిలో దొరికేవన్నీ మనమే తీసుకుంటే ఎలాగండి? పక్షులకు కూడా ఇవ్వాలి కదా. ఇదేమైనా మనం కొని తెస్తున్నామా? ఫ్రీగా దొరికిందే కదా. కొంచెం మనం తిని కొంచెం పక్షులు తింటే అవి ఆనందంగా ఉంటాయి, మనము ఆనందంగా ఉంటాం. ఈరోజు వీడియో ఇంతేనండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.